Gold loan Reserve Bank of India R B I gold loans gold loan కోసం కఠినమైన నిబంధనలు తెస్తోంది. చాలా మంది లోన్ ఇచ్చేవాళ్లు బంగారం విలువ కట్టడానికి, లోన్ చేయడానికి వేరే వాళ్ల మీద ఆధారపడుతున్నారు. కొన్ని పద్ధతులు తనఖా పెట్టిన ఆస్తికి సేఫ్టీ లేకుండా చేస్తున్నాయి. బంగారం లోన్, gold loan వ్యవహారాల్లో ఏవీ సక్రమంగా జరగడం లేదు. అంతేకాదు, లోన్ తీసుకున్న వాళ్లు తిరిగి కట్టగలరా లేదా అని కూడా చూడటం లేదని RBI గుర్తించింది. కొన్ని ఫైనాన్స్ కంపెనీ ఫైనాన్స్ కంపెనీలు పూర్తి వివరాలు సరిగ్గా చెక్ చేయడం లేదు. దీనివల్ల లోన్ కట్టకపోతే రిస్క్ మరింత ఎక్కువగా అవుతుంది. తనఖా పెట్టిన బంగారాన్ని వేలం వేయడంలో కూడా నిజాయితీగా ఉండటం లేదు. ఆస్తులు అమ్మే ముందు లోన్ తీసుకున్న వాళ్లకు సరిగ్గా చెప్పడం లేదు. దీనివల్ల ఫిర్యాదులు వస్తున్నాయి. అందుకే ఖచ్చితంగా పర్యవేక్షించాలని RBI చెబుతోంది. మరో ముఖ్యమైన విషయానికి ఏంటంటే లోన్ టు వాల్యూ రేషియోలు లోన్ టు వాల్యూ రేషియోస్ ను కూడా సరిగ్గా చూడటం లేదు. బంగారం లోన్ బిజినెస్ పెరిగే కొద్దీ రిస్క్ అంచనా సరిగ్గా లేకుంటే మార్కెట్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఫైనాన్స్ సంస్థలు కరెక్ట్ ఎల్టీవీ రేషియోలు ఎల్టీవీ రేషియోస్ వాడుతున్నాయో లేదో చూడాలని RBI అనుకుంటోంది. ఈ సమస్యలు తీర్చడానికి లోన్ ఇచ్చే వాళ్లందరూ వాళ్ల బంగారం loan policy, gold loan policy లను మార్చుకోవాలని, లోపాలు సరిదిద్దుకోవాలని, పర్యవేక్షణ పెంచాలని RBI RBI అంటోంది. తప్పులు జరగకుండా, మోసాలు జరగకుండా వేరే సర్వీస్ ఇచ్చే వాళ్ల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. లోన్ తీసుకున్న వాళ్లతో ఫైనాన్స్ సంస్థలు, ఫైనాన్స్ కంపెనీ టచ్ లో ఉండాలి. వేలం తిరిగి కట్టే విషయంలో నిబంధనలు నిజాయితీగా ఉండాలి. మార్పులు చేయడానికి లోన్ ఇచ్చేవాళ్లకు మూడు నెలలు సమయం ఇవ్వాలి. లేదంటే వాళ్ల మీద చర్యలు తీసుకుంటారు. ఈ కొత్త నిబంధనల వల్ల బాధ్యతగా లోన్ ఇవ్వడం, తీసుకున్న వాళ్ల హక్కులు కాపాడటం, బంగారం లోన్ బిజినెస్ సక్రమంగా జరగడం వంటివి జరుగుతాయి. కఠినమైన నిబంధనలు, స్ట్రిక్ట్ రెగ్యులేషన్స్ పెట్టడం వల్ల బంగారం మీద ఇచ్చే లోన్స్ కు ఒక నమ్మకమైన సిస్టమ్ తయారు చేయాలని Reserve Bank of India R B I చూస్తోంది.